గౌరవనీయులైన వైసీపీ ఎంపీలకి అలాగే తెలుగుదేశం ఎంపీలకు కూడా మా విన్నపం జనసేన పార్టీ నుంచి, విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం మీరు ప్లే కార్డులు ప్రదర్శించాల్సిన అవసరం ఉంది. ఇది మన బాధ్యత కూడా. అలాగే వైసీపీని ముఖ్యమైన బాధ్యత తీసుకొని ఒక అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయమని మేము కోరాం, వారు స్పందించలేదు. మా విన్నపం కూడా వైసీపీ నాయకత్వానికి, వైసీపీ పార్టీకి కూడా, మీరు అఖిలపక్షం ఏర్పాటు చేయాలి, మేము సంసిద్ధంగా ఉన్నాం మీతో కలిసి నడవడానికి. అలాగే దానికి ముందు అడగంది అమ్మైనా పెట్టదంటారు. అలాంటిది మన సమస్యలు, మన కష్టాలు కేంద్రానికి తీసుకెళ్ళకపోతే తప్పు తప్పు చేసిన వాళ్ళం అవుతాం. అలాగే మా వంతు కృషిగా, మా వంతు బాధ్యతగా మేము ఈ రోజున మేము ఈ ప్లే కార్డ్ని ప్రదర్శిస్తున్నాం. వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజ్ చేయొద్దు అని నినాదాన్ని మేము ఇస్తున్నాం. కార్మికుల కుటుంబాలకి అండగా, త్యాగాలకి మర్చిపోం మేము, ఆ బలిదానాలు మేము మర్చిపోమన్న బాధ్యతని గుర్తుపెట్టుకొని మేము ఈ రోజున వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ జరగకూడదని మేము కోరుకుంటా ఉన్నాం. అందుకని మీరు కూడా మీ వంతు బాధ్యత నిర్వర్తించాలి. ముఖ్యంగా వైసీపీ ఎంపీలు, తెలుగుదేశం ఎంపీలు కూడా మీ బాధ్యతను గుర్తు చేస్తా ఉన్నాం. ముఖ్యంగా వైసీపీ ఎంపీలకి మీరు ముందుండి ఈ పార్లమెంట్లో ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ జరగకుండా మీరు అడ్డుకోవాలి, కేంద్రానికి తెలియజెప్పాలి. ఇది త్యాగాలతో వచ్చిన పరిశ్రమ, అందుకని డిజిన్వెస్ట్మెంట్ అనేది ప్రత్యేకంగా దీన్ని కేంద్రాన్ని తెలియజేయాల్సిన అవసరం ఉంది. అందుకని దయచేసి మీరు ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ, అలాగే ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో సంబంధించిన ప్రతి ఎంపీకి కూడా, వైసీపీ ఎంపీలకి ప్రతి ఒక్కరూ ట్యాగ్ చేయండి, వారి బాధ్యతను గుర్తు చేయండి, ఈ ప్లే కార్డ్స్ని ప్రదర్శించమని చెప్పి వైసీపీ ఎంపీలకి తెలియజేయండి.